పత్రికా సోదరులకు మరి ముఖ్యంగా స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీల ఎన్నికలు మొదటి విడతగా వికారాబాద్ జిల్లాలో జరిగినాయి. ఎందుకంటే దాదాపుగా మనకు 267 గ్రామ పంచాయతీలు కొడంగల్, తాండూరు, తాండూరులో 149 గ్రామ పంచాయతీలు, 113 కొడంగల్లో. ఈ మొత్తం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ గాలి వీచింది. అది మేము చెప్పే కంటే మీరే పత్రికల్లో రాసిండ్రు. ఇక్కడిగో కొడంగల్లో 113 గ్రామ పంచాయతీలకు 91 గ్రామ పంచాయతీ, 113, 91 కాంగ్రెస్ గెలిచిందని మీరే రాసింది. మరి తాండూరు విషయానికి వస్తే 155 గ్రామ పంచాయతీలు, 155 గ్రామ పంచాయతీలో ఆరు గ్రామ పంచాయతీలు కోట్పల్లి మండలానికి వస్తుంది. మిగతాయి 149 గ్రామ పంచాయతీలు తాండూరు కాన్స్టిట్యున్సీ నాలుగు మండలాలు, పెద్దేముల్, యాలాల్, బషీరాబాద్, తాండూరు. ఈ మొత్తం నాలుగు మండలాల్లో 91 ప్లస్, కరెక్ట్గా 91, ఇంకా ప్లస్లు ఉన్నాం మేము. ఇంకా ఏంటంటే మా దాంట్లోనే రెబల్స్ ఇద్దరిద్దరు నిలబడి గెలిచారు. వాళ్ళు సందిగ్ధంలో ఉన్నారు ఒకరు ఇద్దరు. సపోజ్ మనం పారేపల్లి తాండూరు ఇద్దరు మా వాళ్ళే పిల్లలు, మేము ప్రచారం పోలే. ఉద్దండాపూర్ ఉంది, ఇద్దరు మా వాళ్ళే నిలబడి, మేము ప్రచారం పోలే, గెలిచింది మా వాళ్ళే. మంబాపూర్ ఉంది, నిన్న మంబాపూర్ గురించి చెప్తుండు, మరి పెద్దేముల్ గురించి చెప్తుండు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే గారు DCC లాసాలో ఏదో మేము పీకేసినాం, బరికేసినాం. ఏం పీకేసినాం? గెలిచిన క్యాండిడేట్ మావాడే, మా దగ్గర పోయి అవతల పోయి గెలిచిండు. మిగతా క్యాండిడేటే లేడు నిలవడానికి. మీ దగ్గర క్యాండిడేటే దొరకని పరిస్థితి ఉన్నది ఈరోజు. దానికి ఏదో నేను మల్లేసిన, మల్లేసిన అని నేను దేశాలు తిరిగి వచ్చి ఈరోజు మల్లేస్తే కాదు. బంబాపూర్లో ఇద్దరు మావాళ్ళే, ఇద్దరు నిలబడ్డారు, ఇద్దరు మావాళ్ళే కాబట్టి గెలిచిన క్యాండిడేట్ మావాడే, రెబల్. సరే, గెలిచిన తర్వాత అభ్యర్థులు అటు ఇటు అవుతుండొచ్చు ఎటు, కానీ ఏదో నేనే గెలిపించిన, నా ఘనకార్యం, ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది అనేది బొబ్బలు కొట్టుకోవడం వాస్తవం కాదు అది. అయ్యా, నీవు ఫస్ట్ తాండూరులో ఎన్ని గెలిచినావో ఆ స్థానాలు తీసుకొని రా. గాంధీ చౌక్ కాడనా లేకుంటే ఇందిరా చౌక ఎక్కడనో ఒకసారి మాట్లాడుకుందాం. పేరు, గ్రామ పంచాయతీ పేరు, సర్పంచ్ పేరు, ఉప సర్పంచ్ పేరు, మెంబర్ల పేరు, ప్రతి ఒక్కరితోటి సహా మనం ముంగలుండి మాట్లాడదాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల్లో ప్రజలు క్యూ కట్టి ఓట్లేసి ఈరోజు గెలిపించారు. ఎందుకు గెలిపించారు? ఆ రోజు ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆరు గ్యారెంటీలు, ఆ ఆరు గ్యారెంటీలు తూచా తప్పకుండా మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం, అమలు పరుస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడుతుండ్రు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉంటుంది, ప్రజలతో పాటే ఉంటుంది, ప్రజల సేవలో ఉంటుంది. ఇది ప్రజాపాలన. ఈ ప్రజాపాలన యొక్కనే గెలుపు ఈ స్థానిక సంస్థల్లో గెలిచినాం. కానీ నీకు మాట్లాడే పద్ధతి లేక ఏదో ఫ్రస్ట్రేషన్ వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావో ఎవరికి ప్రజలకు అర్థం కావట్లేదు, మరి నీ కార్యకర్తలకు అర్థం కావట్లేదు, ఏం చేస్తున్నావో నీకే తెలియదు. వాడొచ్చి వాని దౌర్జన్యం చేసిండ్రు, వీళ్ళొచ్చి వీని దౌర్జన్యం, ఎవరు ఎవరిని దౌర్జన్యం చేసిండ్రు? అరే నీకు గతి లేక, నీకు గతి లేక ఉదాహరణ చెప్తున్నా నేను. నీవు పెద్దేముల్ మండలం ఓమ్లా నాయక్ తాండా గ్రామ పంచాయతీలో 37 ఓట్లతోటి కాంగ్రెస్ సర్పంచ్ గెలిచింది. నీ అభ్యర్థి ఏం చేసింది? నేను ఉరేసుకొని చచ్చిపోతా, నాకు సర్టిఫికేట్ ఇవ్వండి అని కౌంటింగ్ హాల్లో దాదాపు 3-4 గంటలు వెయిట్ చేసింది. ఇది పద్ధతి, ఇది సంస్కృతి బీఆర్ఎస్ వాళ్ళు. అదేవిధంగా 65 ఓట్లతోటి గాజీపూర్ గెలిస్తే అందరు వెళ్ళిపోయారు, గెలిచినామని చెప్పి క్యాండిడేట్తో సహా బయటికి వెళ్ళిపోయి గంట తర్వాత వచ్చి మాకు రీకౌంటింగ్ చేయండి అని చెప్పి ధర్నాలు చేస్తే అటువంటి దానికి నీ మద్దతు తెలపడానికి రాత్రి 11-12 గంటల వరకు ఆడ వెయిట్ చేసినావు. ఇది నీ సంస్కృతి, ఇది ఆ పద్ధతి. 67 ఓట్లతోటి గెలిస్తే దీన్ని రీకౌంటింగ్ కాదు సుమా. కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యం చేస్తే నీవు గెలవవు. నిన్ను గెలిపించింది కాంగ్రెస్ వాళ్ళు. ఆ రోజు బీఆర్ఎస్లో, టీఆర్ఎస్లో దౌర్జన్యం ఉన్న ఉద్దేశంతో నీవు వచ్చి బతికి బయట బట్ట కట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఒడిలో పడితే నిన్ను ఎత్తుకొని మేము తూచా తప్పకుండా అందరం కలిసికట్టుగా ఉండి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఒక్క కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త నిన్ను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిపించారు. అది మర్చిపోయినావు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారంట. ఏడ దౌర్జన్యం చేస్తున్నారు, ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు తెలుసుకో ఒకసారి, మళ్ళీ ఒకసారి వెనకకు మళ్ళీ చూడు. మరి నువ్వు ఎప్పుడు కూడా అదే ఫైనల్ కాంగ్రెస్ను విడిచిపెట్టి మోసం చేసి తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దిపోయినవే, అదే నీకు ఖతమైనట్లు. నీ రాజకీయ జీవితం ఆడికెళ్ళి పులిస్తాం. నువ్వు ఎప్పుడు కూడా గెలవవు. మరి నువ్వు మాట్లాడేది కూడా దౌర్జన్యం, మాటికి దౌర్జన్యం, దౌర్జన్యం అనేది రాకుండా ఒక సంస్కృతితో మంచి మాటలు మాట్లాడు. అది పద్ధతి ఉంటుంది. మెసేజ్ పంపించినాక ఒక మాజీ ఎమ్మెల్యేలు 10 మందిలో ఒక మెసేజ్ పోతే ఎట్లుండాలి? అరే మాట్లాడిండు బాగుంది భయ్ అనే కాడికి ఉండాలి, ప్రజలు రావాలి ఆ ప్రేమ. కానీ నీకు వచ్చేది ప్రతి ఒక్కటి దౌర్జన్యం, దౌర్జన్యం. ఎవడు ఏడ దౌర్జన్యం చేస్తాడు చూపి నాకు ఒక్కరన్నా. ఇప్పుడు కరణ్ కోట ఉంది, గ్రామ పంచాయతీ, పెద్ద గ్రామ పంచాయతీ. మా అభ్యర్థులకు ఫోన్ చేసి భయపెట్టిస్తే నామినేషన్ వేయలేదంట. చిన్న పిల్లాడు చెప్తే ఎవరైనా వింటారా ఈ మాట? పత్రికా సోదరులు మీరే ఉన్నారు. ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఎవరికో ఫోన్ చేస్తే నామినేషన్ వేయకుండా ఉంటారా?
14 గ్రామ వార్డులు ఏకగ్రీవంగా వాళ్ళ మెంబర్ నిలబెట్టుకునేకే స్థాయి లేదు ఆడ ఎవరు. ఉన్న క్యాండిడేట్లు అందరు ఇంట్లో పండుకున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు పండుకున్నారు? జరుగుతున్న అభివృద్ధి నేను చాలా చేసిన, 1680 కోట్ల పని చేసిన నేను అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఎక్కడున్నాయి 1680 కోట్లు? ఏడున్నాయి చూపించు ఒకసారి. ఎలక్షన్ ముంగలు వచ్చి మొత్తం ఆ బొందలగడ్డకు రాళ్ళు వాస్తాం చూడు మనం, అట్లా అక్కడక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసినావు. ఎక్కడైనా పని అయిందా? ఎన్నికల ముందు 15 రోజుల ముందు బోర్డు వేస్తావు. ఎక్కడున్నాయి నీ ప్రొసీడింగ్లు? నీ గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో నేను గ్రామానికి 50-50 లక్షలు ఇస్తున్నాను, మున్సిపాలిటీలో కోటి రూపాయలు ఇస్తాను. ఒక్క పని చూపి తాండూరు మున్సిపాలిటీలో. మళ్ళీ గ్రామాల్లో చూద్దాం నాడు, నిన్ను తోలుకొని పోతే నేను నా ఇంటరా ఎంక్వైరీ చేద్దాం. ఆ పనులు ఒకటని ఉన్నాయా? క్వాలిటీ ఉందా? ఏదో హడావుడిగా ఆ కార్యకర్తలు అరే తెచ్చిండు కదా మేము చేసుకోవాలి అంటే చేసుకుంటే ఇప్పుడే పైసలు ఇప్పిస్తా, ఇప్పుడే పైసలు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళని మోసం చేసి పైసలు ఇప్పించి పని చేపించినాక 10 రూపాయలు ఇప్పించకుండా మోసం చేసిపోయినాడు నువ్వు కార్యకర్తలను. మరి కార్యకర్తల గురించి ఈరోజు మెప్పు కోసం మాట్లాడే పద్ధతి కాదు. కాబట్టి దయచేసి రోహిత్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే మాట్లాడే సంస్కృతిని మంచిగా నేర్చుకోండి. ఎందుకంటే నీవు ఉన్నప్పుడు దౌర్జన్యాలు నీవు చేసినావు. ఇప్పుడు మా వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, గతంలో ఎక్కడెక్కడ దౌర్జన్యం చేసినావు అనేది, కార్యకర్తల మీద, ఎవరైతే అపోజిషన్ ఉంటారో వాళ్ళ మీద, పోలీస్ స్టేషన్ల కాడ పోలీసులను వాడుకొని, పోలీసులను ఎట్లా వాడుకున్నావు అంటే పూరా మీ ఇంటి బానిసలేక వాడుకొని పని చేపించుకున్నారు. మేము ఆ సంస్కృతి లేదు. మా మనోహర్ రెడ్డి గారు ఆ పద్ధతిలో లేరు. మా మనోహర్ రెడ్డి సౌమ్యుడు, గౌరవ ఎమ్మెల్యే, ఎవరిని కూడా కాదనకుండా ప్రతి ఒక్కరిని వచ్చిన వారిని మర్యాదపూర్వకంగా మాటిచ్చి పనిచేసే వ్యక్తి. అభివృద్ధి చేస్తున్నాం తప్పకుండా. ఇప్పటి వరకు 1000 కోట్ల వరకు ఫండ్స్ తీసుకొచ్చినాం. అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఇంకో 2 సంవత్సరాలు, ఒక్క సంవత్సరం ఈ సమ్మర్ పోయి నెక్స్ట్ సమ్మర్ వచ్చినంత వరకు నీ కళ్ళు జిమ్మిపోవాలి. తాండూరుకు నీవు వస్తేనే ఎట్లొస్తావు అనేది. నీవు హైదరాబాద్కి వెళ్ళి తాండూరుకు వస్తే నీ రోడ్డు పరిస్థితి ఏంది? 5 సంవత్సరాలు నీవు ఉన్నావు, మరి ఏం చేసినావు ఆ రోడ్డు? ఒక్క రోడ్ హైదరాబాద్ తాండూరు రోడ్ చేపించడానికి శాతకాలే. ఇక నీ మాట్లాడేది ఏమున్నది పెద్ద పెద్దగా? ఏ పని చేసినా? ఇప్పుడు నేషనల్ హైవే నడుస్తున్నది. నేషనల్ హైవే నీ టైంలోనే నడిచినావు. నడిచినప్పుడు నువ్వేం చేసినావు? నీ కార్యకర్తలు, నీ సోదరులు అలైన్మెంట్ ఒక జాగాలో 40 ఫీట్లు, ఒక జాగాలో 45 ఫీట్లు, ఒక జాగాలో 31 ఫీట్లు కమిషన్లు తీసుకొని తాండూరు మొత్తం సర్వనాశనం పట్టేసారు. ఎవరు కూడా బిజినెస్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో తాండూరులో సుఖశాంతులతో వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఎవరు కూడా ప్రశాంతంగా ఉన్నారు ప్రతి ఒక్కరు. కానీ నీవు తెచ్చిన కల్చరు ఈ తాండూరు కల్చర్నే మార్చేసింది. మార్చేసినందుకే నిన్ను తరిమి కొట్టిండ్రు. మళ్ళొక్కసారి ఏదో నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి నోటికి వచ్చినట్లు మాట్లాడితే తాండూరు ప్రజలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఊరుకునేది లేదు. ఖబర్దార్, మేము తప్పకుండా ఈ తాండూరును ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూపిస్తాం. ప్రజల యొక్క మెప్పు పొందుతాం. ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ప్రతి ఒక్కటి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఉన్న 2 సంవత్సరాల్లో పేదోనికి కావాల్సిన పరిస్థితులు ఏందనేది ఆలోచన చేసి ప్రజలు ఎక్కడ ఆఫీసుల చుట్టూ తిరగొద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అన్న పేరుతో ప్రజల దగ్గరికే అధికారులను పంపించి వారికి ఏమేమి కావాలి, ఇళ్ళ, రేషన్ కార్డ్సా, కరెంట్ ఫ్రీ అన్నాం, ఇవన్నీ చెప్పినాం. ఇవన్నీ దరఖాస్తులు తీసుకొని ఆ దరఖాస్తులన్నీ మా దగ్గర పొందుపరుచుకొని అధికారులతోటి సెలక్షన్ చేపించి ఈరోజు పేదోనికి 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఎవరైతే వాస్తవంగా ఇల్లు లేదో ఇల్లు లేని వ్యక్తికే ఇల్లు ఇవ్వడం, వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నారు. రేషన్ కార్డు ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినాం మేము గతంలో. మరి మీరు 10 ఏళ్ళు ఇచ్చారు, ఒక్క రేషన్ కార్డు, కనీసం రేషన్ కార్డు ఇవ్వకుంటే సంతోషం. ఒక్క ఆడపిల్ల పెళ్లి చేసుకుని వస్తే కోడలి పేరు, లేకుంటే కొడుకు పుడితే పిల్లలు పుడితే పిల్లల పేరు చేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్నా వాళ్ళ పేర్లను చేర్చుకునే స్థాయిలో ఆ పేర్లను కూడా మీరు చేయలేని పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వంది. ఈరోజు ఏమో పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. ఈరోజు మేము రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి ఎవరు కూడా ఎక్కడ ఎంతమంది అప్లికేషన్లు ఆ రోజు పెట్టుకున్నారో వాళ్ళ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చినాం. మరి మిగిలిన వాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా వెబ్సైట్ తెరిచే ఉంది. ఎవ్వరు కూడా రాని వాళ్ళు ఉంటే ఇప్పుడు కూడా అప్లై చేస్తే వాళ్ళకు మా ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది మా ప్రజాపాలన. సన్న బియ్యం ఈరోజు ఆ రోజు ఎవరైనా తింటే పేదవాడు ప్రతి ఒక్కటి దొడ్డు బియ్యం తిన్నారు. ఆ దొడ్డు బియ్యాన్ని ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది లేదు మనకందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. పక్కనే ఆ కంట్రోల్ షాప్కు లేకుంటే తీసుకొని పోయి పక్క షాప్కు లేకుంటే తీసుకొని పోయి ఇంటికాడ తీసుకొచ్చినాక కొంతమంది బ్రోకర్లను వాళ్ళే పెట్టిన బ్రోకర్లే వచ్చి ఇంటింటికి కలెక్షన్ చేసుకొని అమ్ముకున్న రోజులు అన్నాయి దొడ్డు బియ్యాన్ని 10 రూపాయలకు 8 రూపాయలకు కిలో. కానీ ఆ పరిస్థితి ఈ రోజు లేదు. ప్రజలకు అందేటట్టు వారు కూడా పెద్దోళ్ళతో సమానం సన్న బియ్యం తినాలి, ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతోనే మేము సన్న బియ్యం ఈరోజు ప్రతి కుటుంబానికి ఇస్తున్నాం. ప్రతి కుటుంబం సన్న బియ్యం తిని ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారిని ఒక పెద్దన్నలా భావించుకుని గుర్తు చేసుకుంటున్నాం. ఇది ప్రజాపాలన ప్రభుత్వం. ఏ రోజు కూడా మేము తప్పు చేయము, చేయలేదు, ఇంకా కూడా చేయబోము. పనుల విషయానికి వస్తే ఈరోజు తాండూరు హైదరాబాద్ రోడ్డును 100 కోట్లు తీసుకొచ్చినాం, పనులు నడుస్తున్నాయి. తప్పకుండా అద్దం లాగా ఆ రోడ్డును చేసి చూపిస్తాం. తాండూరు ప్రజల యొక్క మెప్పును మేము పొందుతాం. అదే కాదు, ఈరోజు కోట్పల్లి ప్రాజెక్ట్ ఉంది, జుంటుపల్లి ప్రాజెక్ట్ ఉంది, శ్రీరాముల వారి ప్రాజెక్ట్ ఉంది. ఏ ప్రాజెక్టులో కూడా తట్టెడు మట్టి తీసిన రోజులు మీకు లేవు. కోట్పల్లి ప్రాజెక్టును 9,500 ఎకరాల ఆయకట్టు ఉంది. దాంట్లో ఒక్కరోజు కూడా ఒక్క పని చేయని పరిస్థితి.
ఏ తూము కానీ, ఏ కెనాల్స్ ఎక్కడ కూడా, పిల్ల కాలువలు కానీ ఎక్కడ ఏది చూస్తే దాంట్లోకి వెళ్ళి నీళ్ళు ఇడిస్తే దాదాపు 2.5 ఎకరాలు, 2,500, 3,000 ఎకరాలకు నీళ్లు పారడం జరుగుతుంది. కానీ ఈరోజు 98,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఆల్రెడీ కెనాల్స్ టెండర్ అయిపోయింది, పనులు కూడా నడుస్తున్నాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసే గొప్ప పని. 10 మందికి పనికి వచ్చే పని చేసేది కాంగ్రెస్ వాళ్ళు. కానీ మీలాగా ఏదో చేసి బొబ్బలు కొట్టుకోవడం కాదు. జుట్టుపల్లి ఈరోజు శ్రీరాముల సాగర్, యాలాల్, మరి మన జినుగుర్తి, ఇవన్నీ యాలాల్తో ఈ ప్రాజెక్టులు ప్రతి ఒక్కటిని ఈ 3 సంవత్సరాల్లో మేము కంప్లీట్ చేస్తాం తప్పకుండా. ఏ పని కూడా ఆపదు. మరి రోడ్స్ కూడా ఈరోజు లక్ష్నాపూర్ నుంచి బషీరాబాద్ యాలాల్ 4 లైన్ల రోడ్, 4 లైన్ రోడ్స్ ఎక్కడి నుంచి వచ్చింది? 150 కోట్లు, దాదాపుగా 150 కోట్లతోటి అభివృద్ధి చేస్తున్నాం. ఇవి చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి. ఇప్పుడు తాండూరు టౌన్లో కూడా దాదాపుగా ఎప్పుడో బస్టు పడిపోయిన పైప్ లైన్ ఉంది. ఎప్పుడో 1956లో మున్సిపాలిటీ వచ్చినప్పుడు చేసిన వర్క్ అది. ఇంతవరకు దాన్ని 1970లో అప్పుడు చేసిన పని ఈ రోజు వరకు కూడా దాన్ని ఏం చేయని పరిస్థితి. పైప్ లైన్, ఒక్క పైప్ లైన్, నీళ్ళ కూడా pipe line, Mission Bhagiratha pipe line Tandur టౌన్లో ఎక్కడ కూడా సక్రమంగా లేదు. ఏ గల్లీలో కూడా, ఏ వార్డులో కూడా అవన్నీ అట్లే పెట్టేసి ఎక్కడ అన్నింటినీ ఇప్పుడు సరి చేస్తున్నాం. మళ్ళా అమృత్ స్కీమ్ కింద దాదాపుగా 34, 35 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. ఆ మొత్తం తాండూరు టౌన్లో కూడా నీళ్ళకు ఇది చేస్తున్నాం. అదే వాటర్ సప్లై మళ్ళీ పైప్ లైన్ ఎక్కడి నుంచి అంటే తాండూరు వాగు నుంచి, ఇది మళ్ళీ ఆ సోర్స్ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఆల్టర్నేటివ్ కోసం అది కూడా ప్రపోజల్ పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేపించుకొస్తున్నాం. ఏ రంగంలో కూడా వెనకాడేది లేదు. అభివృద్ధి గురించి ఆకాంక్షించవలసిన అవసరం లేదు. ప్రజలకు మేము జవాబుదారి, మేము, నీకు కాదు. నీది నీవు చూసుకో ముందు, ఫ్రస్ట్రేషన్లో రాకు. నెక్స్ట్ ఇంకో 3 సంవత్సరాలు అయిన తర్వాత తాండూరుకు వస్తే నాకు ఏమంటారు మంది, ఉంచుతారా నిలబడతారా అనేది ఆలోచన చేసుకో. నీ కార్యకర్తలకు ఏదో మభ్యపెట్టి మాట్లాడిపోతే కార్యకర్తలు నా ఎంట ఉంటారు అనేది కాదు. ఇప్పటికి కూడా నీ ఎంట లేరు. ఇంకొకసారి కూడా చెప్తున్నా, గ్రామ పంచాయతీ సర్పంచుల లెక్క ఏదైతే ఉన్నదో, ఏదైతే లెక్క ఉందో, నువ్వు చెప్పిన లెక్క 75 మంది సర్పంచ్ ఉన్నారు కదా. రాజకీయంగా నేను దాదాపుగా 30 ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నా, నువ్వు 15 ఏళ్ల నుంచి చేస్తున్నా అని చెప్పి నువ్వు చెప్పినావు మొన్న తాండూరు ప్రాంతంలో. సరే, ఇద్దరికి ఛాలెంజ్ చేద్దాం. ఈ 75 మంది నీ దోలుకొనరా, లైన్లో నిలబెట్టు, నువ్వేం చెప్తే ఆ మాటకు నేను కట్టుబడి ఉంటాను. రాజకీయ సన్యాసం నేను తీసుకుని సవాల్ చేస్తున్నా, నువ్వు కూడా చేస్తావేమో చూడు. ఇదే కాకుండా జిల్లా పరిషత్లో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో జిల్లా పరిషత్లో 4కి 4 గెలుస్తాం. 4కి 4 గెలిచి జిల్లా పరిషత్ను కైవసం చేసుకుంటాం. మళ్ళీ 4 చేస్తే జిల్లా పరిషత్ వచ్చేస్తారా 4 సీట్లకి? గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళ తల్లికే మేము జిల్లా పరిషత్ చైర్మన్ అనౌన్స్ చేసినాం, మొత్తం జిల్లా మొత్తం. ఆ రోజు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, మేము కాంగ్రెస్లో ఉన్నాం. మొత్తం తిరిగితే ఎన్ని గెలిచినాం? 3 గెలిచినాం.
మీ అమ్మతో పాటు నేను, మరి బంటారం ముగ్గురం గెలిచినాం. మరి ఈరోజు అధికారం కాంగ్రెస్లో పెట్టుకొని నేను నాలుగు నాలుగు గెలుస్తా, మరి జిల్లా పరిషత్ను కైవసం చేసుకుంటా. ఎట్లా చేసుకుంటావు బాబు జిల్లా పరిషత్ను? ఇక్కడ పుణ్యానికి వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు ఇంత పని చేసుకొని నీ ఒక్క సీటు గెలువుడా? తాండూరులో నాలుగుటి నాలుగు కాదు, ఒక్క సీటు గెలువు, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క సీటు గెలువు చూద్దాం. దీని మీద ఖబర్దార్, ఏదైనా మాట్లాడనీకి సిద్ధంగా ఉన్నాం మేము. ఎప్పుడే కానీ ఏదో ఇష్టం వచ్చినట్లు వాగి వచ్చి వాగిపోతే బాగుండదు. కార్యకర్తలకు ఏదో గొప్పతనం మేము చూపించుకోవాలనేది మీ కార్యకర్తలు మేము చూపించుకుని మేము కాదనము. కానీ కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యం చేసే సంస్కృతి లేదు, చేయరు, చేయబోరు కూడా. కాబట్టి అందరికీ నమస్కారాలు. Thank you. మీ అందరికీ నమస్కారం.